ప్రియమైన మిత్రులారా, మనం ప్రాచీన శిల్పాలను చూసాం కానీ ప్రాచీన శిల్పకారులను చూడలేదు. ఇప్పుడు ఆధునిక శిల్పాలు శిల్పకారుల్ని చూద్దాం. వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో తెలుసుకుందాం. గతంలో నెలలు సంవత్సరాలు పట్టాయి. వీళ్ళు చాలా సింపుల్గా ఒక్క రోజులోనే శిల్పాలు చెక్కగలుగుతున్నారు. ఈ ఆలయం వచ్చేసరికి చిలకలూరిపేట నుంచి పురుషోత్తంపేట నుంచి కోటప్పకొండ వెళ్ళే దారి ఎంట్రన్స్లో ఈ ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, మారుతి నగర్. ఈ ఆంజనేయ స్వామి ఎదురుగానే శిల్పాలు చెక్కుతూ ఉంటారు. వాటిని మనం చూద్దాం. ఈ ఆధునిక శిల్పకారులు శిల్పాల్ని ఎలా చెక్కుతున్నారో చూద్దాం మిషన్ల ద్వారా.
ఈరోజు Ramesh hero triple nine YouTube channel birthday one year పూర్తి చేశాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంవత్సరం పాటు నన్ను ఆదరించినట్టు ఈ సంవత్సరం కూడా ఆదరించగలరు. Thank you, thank you friends.